రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నంలో భూభారతి కార్యక్రమంలో పాల్గొన్న రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, స్థానిక MLA Malreddy Rangareddy, Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy, Bhubharati chairman A Kodandareddy, Malreddy Ramareddy, జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి, రెవెన్యూ పోలీసు అధికారులు, పలు కమిటీల చైర్మన్లు, పలువురు నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు. భూభారతి చట్టాన్ని ధరణి పోర్టల్ స్థానంలో తీసుకువచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత భూ సమస్యల పరిష్కారానికి మార్గం చూపిస్తానని తెలిపిన సందర్భంగా భూభారతి చట్టం తీసుకురావడం జరిగింది.
ఇంకా మినిస్టర్ గారు గ్రామ పాలనాధికారులని గ్రామ స్థాయిలో కూడా రెవెన్యూ వ్యవస్థ ఉండాలి. ఎందుకంటే గెట్టు పంచాయతీ ఇంకోటి ఇంకోటి గ్రామాలు తెలుస్తుంది. ఈ భూమి వద్దంటే పక్కా ఇది చెప్పేస్తాడు.
సంవత్సరాల్లో సర్వనాశనం చేసి అధికారం యంత్రాంగాన్ని వాడుకొని ప్రభుత్వ భూములను కొల్లగొట్టినటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వంలో ఉండే. కానీ అధికార యంత్రాంగం అక్కడో ఇక్కడో ఒక్కరో ఇద్దరో తప్పు చేసి ఉండొచ్చు, కానీ అందరూ కూడా చేసిండ్రు అనడానికి వీలు లేదు. ఆ చేసిన వాళ్ళకి తప్పకుండా శిక్షించాల్సినటువంటి అవసరం ఉందని నేను మంత్రి గారిని కూడా ఈ సందర్భంగా కోరుతున్నా. రాజకీయ నాయకులైతే ముఖ్యమంత్రి గారు శిక్షించాలి, లేదా అధికార యంత్రాంగం అయితే ప్రభుత్వం చర్య తీసుకోవాలి. అట్లయితేనే ఇప్పుడు మన భూభారతిలో ఉండేటువంటి ఏదైతే చట్టం తెచ్చినామో ఆ చట్టానికి కరెక్ట్గా అన్ని ఆలోచించి అన్ని అవసరాలను మీరంతా కూడా ప్రజా అవసరాలను తీర్చడానికి ఉన్నటువంటి ఆ చట్టాన్ని మనం సక్రమంగా ఉపయోగిస్తే తెచ్చిన భూభారతికి మంచి పేరు వస్తుంది, మన ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. ప్రభుత్వం మంచి ఉద్దేశంతో తీసుకున్న ఈ కార్యక్రమం గ్రామీణ ప్రాంతంలో ఉండే అట్టడుగున ఉన్నటువంటి రైతాంగానికి వెళ్ళాలని చెప్పి ఈ సందర్భంగా నేను మంత్రి గారి ద్వారా తెలియపరుస్తూ ఉన్నా. అందుకే మనం చూసినాం, మనం గతంలో ధరణి తెచ్చిండ్రు, ధరణి తెస్తే ఏం చేసిండ్రు? మన ధరణి అంటేనే అసలు గజగజలాడిపోయినటువంటి రైతాంగానికి ఈరోజు ఒక ఉపశమనం కల్పించాలని మన ప్రభుత్వం మనకు ఎన్నికల ముందు ఇచ్చినటువంటి మాట ప్రకారం ధరణిని తీసి సముద్రంలో వేస్తా అన్న మన ముఖ్యమంత్రి, ఆనాటి పిసిసి అధ్యక్షులు, మన రెవెన్యూ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు ఒక రూపకల్పన చేయడంలో ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది కావద్దని, ప్రజలకున్న సమస్యల పరిష్కారానికి సరైన మార్గం చూపాలని, అందులో భాగంగా ఇప్పుడు మన మిత్రులు రమేష్ గారు మాట్లాడిండ్రు, శేఖర్ మామ గారు మాట్లాడిండ్రు, మా సోదరి మరి మాట్లాడిండ్రు, నరసింహారెడ్డి గారు మాట్లాడిండ్రు.
ఈ సమస్యల మీదనే గడిచిన 10 సంవత్సరాలు పడ్డ బాధను తొలగించడానికి ఈరోజు భూభారతి వచ్చింది. ఆ భూభారతిని ప్రజలలో తీసుకెళ్లడానికి ఇక్కడ కొంతమంది రైతులు మాత్రమే ఉంటారు, కానీ గ్రామ గ్రామాన రైతులకు చెప్పేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాల్సినటువంటి గురుతరమైనటువంటి బాధ్యత మనందరి మీద కూడా ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. నిజంగా ఒక్కొక్కసారి ఆలోచిస్తే రాజకీయాల్లో చాలామంది తెలిసినటువంటి వ్యక్తులు ఒకవైపు ఉన్నారు, తెలియకుండా మాట్లాడే వ్యక్తులు కొంత ఒకవైపు ఉంటారు. అవన్నీ కూడా మన రైతులకు ఉన్నటువంటి ఇబ్బందులను, వాళ్ళకు ఉండేటువంటి కష్టాలను తొలగించాలంటే మన వాళ్ళు గ్రామాలలో చెప్పినా మండలాలలోకి వెళ్ళే వరకు మండలంలో ఉండేటువంటి వ్యవస్థ, ఆ వ్యవస్థ ఒక మంచి
నియోజకవర్గ పరిసర ప్రాంతాల్లో కబ్జా చేశారు. ప్రతి గజాన్ని ఈ చట్టం ద్వారా బయటకు తీసుకొస్తాం. పేదోడికి దాని మీద పూర్తి హక్కులు కల్పిస్తాం. అదే విధంగా ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే పేదోడికి భూమి పంచే ప్రభుత్వం. వారు ఏదైతే ప్రతి గ్రామంలో ఇళ్ల స్థలాల కోసం అడిగారో తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారి నోటీసుకి తీసుకెళ్తాను. దాన్ని కూడా పరిష్కరించే కార్యక్రమాన్ని చేపడతానని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఇంత అద్భుతమైన చట్టాన్ని మనందరం కలిసి చేసుకున్నాం. ఈ చట్టం మనందరికే కాదు, ఈ రాష్ట్ర ప్రజలందరికీ చుట్టం. ఈ చట్టం ఏ ఒక్కరిని ఇబ్బంది పెట్టాలనో పెట్టే విధంగా ఏర్పాటు ఈ ప్రభుత్వం చేయలేదు. కాబట్టి రాష్ట్ర ప్రజలందరూ రాబోయే రోజుల్లో, ఇందాక ఒక మిత్రులు చెప్పారు, చట్టం వచ్చింది ఇప్పుడే కదా, ఇంకా 2-3 నెలలు పట్టుద్దని. నిజం, పిల్లగాడు పుట్టడంతోనే పరిగెత్తలేడు. పరిగెత్తాలంటే కొద్దిగా టైం ఎలా పట్టుద్దో ఈ చట్టం రైల్వే ట్రాక్ ఎక్కింది, స్పీడ్ అందుకుంటే ఈ చట్టం యొక్క అద్భుతమైన మజా ఏందో భవిష్యత్తులో రాష్ట్ర ప్రజలు స్వీట్ గా తింటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్నా. Thank you very much. అద్భుతంగా చేసుకున్నాం. ప్రజల కోరిక మేరకు ప్రజలందరూ మెచ్చే విధమైన చట్టం ఈ భూభారతి చట్టాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ఇందిరమ్మ ప్రభుత్వం చేసుకుంది. చట్టాన్ని ఆచరించేటప్పుడు, చట్టాన్ని ప్రజలకు అందించేటప్పుడు, చట్టాన్ని ప్రజల దగ్గరికి తీసుకుపోయేటప్పుడు బాధ్యత రెవెన్యూ అధికారులుగా మీదే.
ఇక్కడ ఉన్న రెవెన్యూ అధికారులు, రాష్ట్రంలో ఉండే రెవెన్యూ అధికారులు, మీరందరూ ఒకప్పుడు, ఇప్పుడు, గతంలోనూ రైతు కుటుంబం నుంచి వచ్చిన వాళ్లే. రైతుకున్న కష్టాలు, బాధలు, కన్నీరేందో మీకు తెలిసిన వాళ్ళే. రైతు కష్టాలు తెలిసిన మీరు ప్రభుత్వం ప్రజల కోరిన చట్టం భూభారతి 2025ను తయారు చేసి మీ చేతుల్లో పెట్టింది. అన్ని వెసులుబాటు, అన్నిటికీ మందు ఈ భూభారతి చట్టం. ఆ చట్టంలో ప్రతి అంశానికి విరుగుడు మందులు కూడా చేర్చబడింది. ఆ చట్టం ప్రజల దగ్గరకు తీసుకెళ్లే బాధ్యత రెవెన్యూ అధికారులుగా గతంలో ఒక వ్యవసాయ కుటుంబంలో చెందిన మీరు దాన్ని ప్రజలకు ఎక్కడా ఇబ్బంది కలగకుండా ఉండే విధంగా చివరికి ఆనాడు బీఆర్ఎస్ పార్టీ 2020 చట్టం ఆ నలుగురు కోసం, వారి కుటుంబం కోసం, వారి తొత్తుల కోసం తెచ్చిన చట్టం ఆ 2020 ధరణి చట్టం. ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు మన ఆనాటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో, ఈనాటి తెలంగాణ రాష్ట్రంలో కూడా లక్షలాది ఎకరాల ప్రభుత్వ స్థలాలని పేదోళ్లకి పట్టాల రూపంలో ఇచ్చిన ప్రభుత్వం మన ఇందిరమ్మ ప్రభుత్వం. ఇంకా సాగులో ఉన్న పేదవాళ్ళు చాలా మంది ప్రభుత్వ స్థలాలు సాగులో ఉన్నారు. వారికి ఏ రకమైన పత్రాలు కానీ పాసుబుక్కులు కానీ లేని వారు ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే సాగులో ఉండి భూమి కలిగి ఉండి అర్హత కలిగి ఉన్న వాళ్ళకి తప్పకుండా మన ఇందిరమ్మ ప్రభుత్వంలో అటువంటి వారికి కూడా పాసుబుక్కులు ఇచ్చే కార్యక్రమాన్ని చేపడుతున్నాం. ఇందాక ఒక రైతు తమ్ముడు ఒక చిట్టి పంపించాడు. కౌలుదారి కాలం లేని కారణంగా మా భూమి అంతకు ముందు కౌలుదారి కాలంలో ఉండేది, ఇది ఆ కాలమే తీసేసిన తర్వాత మాకు సమస్యలు వచ్చాయని చెప్పాడు. ఆ చిట్టి కలెక్టర్ గారికి ఇచ్చి ఎంక్వైరీ చేయమని చెప్పాను. తప్పకుండా కౌలుదారులు కూడా న్యాయమైన వాళ్ళకి ఈ చట్టంలో ఒక కాలాన్ని ఉంచాం. ఆ కాలం ద్వారా అర్హులైన న్యాయమైన వాళ్ళకి కౌలుదారులు కూడా ఈ చట్టంలో ఒక మార్గాన్ని చూపించాం. అంతేకాదు, 2020 చట్టం చేసేనాడు చట్టానికి 2 రోజుల ముందు, చట్టానికి 2 రోజుల తర్వాత వెనక మన తండ్రో తాతో రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే కొద్దిగా డబ్బు ఖర్చు అవుతుంది అని, ఆ డబ్బైనా ఎందుకు ఖర్చు పెట్టాలి, నా భూమి నాకు ఉంటది కదా అని 10 రూపాయల స్టాంపు మీద సాదా బైనామా అగ్రిమెంట్ చేసుకున్నాడు. 2020 చట్టంలో సాదా బైనామాలు అంశాన్ని చేర్చలేదు. 9,26,000 అప్లికేషన్లు అయితే ఆన్లైన్ లో తీసుకున్నారు. రైతులు కోర్టుకు పోతే చట్టంలో అంశమే లేదు, ఎలా మేము క్లియర్ చేస్తారు అని ఆ కేసులన్నీ కొట్టేశారు. రాష్ట్ర వ్యాప్తంగా 9,26,000 అప్లికేషన్లు సాదా బైనామా అప్లికేషన్లు ఆన్లైన్ లో పెండింగ్ ఉన్నాయి. అర్హులైన వాటిని మన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ భూభారతి చట్టం ద్వారా పరిష్కరిస్తున్నాము. అంతేకాదు, కింద అధికారులు ఎవరైనా తప్పు చేస్తే, ఒకళ్ళ భూమి ఒకళ్ళకి ఎక్కిస్తే ఆ భూమి ఇది నా భూమి అని రుజువు చేసుకోవాలి అంటే పై అధికారి దగ్గరకు పోయే స్వేచ్ఛ ఆనాటి చట్టంలో లేదు. మన భూభారతి చట్టంలో ఎంఆర్ఓ గారు ఏదైనా తప్పు చేస్తే, తన పేరు తప్పబడ్డా, భూమి ఎక్కువ ఉండి తక్కువ పడ్డా, వివిధ చిన్న చిన్న కారణాల చేత అవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నమాట వాస్తవం. ఇందాక తమ్ముడు అడిగినట్లు ఇక్కడ నుంచి సీసీఎల్ఐకి పోయి ఆడా పెండింగ్ ఉన్నమాట వాస్తవం. వీటన్నిటికీ మీరు ఎవరి దగ్గరికి వెళ్ళనక్కర్లేదు. సిసిఎల్ఐ దగ్గరలో ఉన్న అప్లికేషన్ అన్నీ కూడా మీ గ్రామ స్థాయికే వస్తున్నాయి. మీ గ్రామంలోనే వీటిని పరిష్కరించే బాధ్యత ఈ భూభారతి చట్టంలో పేర్కొనబడింది. అంతేకాదు, ఏదైతే తరతరాలుగా అనేక మంది అనుభవిస్తున్నారు, భూమి ఎక్కువ ఉంటది, పాస్బుక్ తక్కువ ఉంటది, పాస్బుక్ తక్కువ ఉంటది, భూమి ఎక్కువ ఉంటది. ఏదైతే యథార్థంగా భూమి పొజిషన్ కి పాస్బుక్ కి ఏ సర్వే నెంబర్లోనైతే ఎక్కువ భూమి వచ్చిందని కొంతమంది ప్రబుద్ధులు ఆనాడు అధికారులను మేనేజ్ చేసుకొని ఆ సర్వే నెంబర్లో ఎక్కువ కూడా పాస్బుక్లు ఇష్యూ చేయించుకున్నారు. అటువంటి వాటిని ప్రతి దాన్ని ఈ భూభారతి చట్టం ద్వారా క్షుణ్ణంగా పరిశీలించి నిజంగా పక్క సర్వే నెంబర్లో ఆ భూమి సరిపోతే ఈ సర్వే నెంబర్లో భూమి ఎక్కువ ఉందని యాక్సెప్ట్ చేస్తారు.
అలా కాకుండా భూమి లేకుండానే రైతు బంధువు కోసం కూడా కొంతమంది ప్రభుత్వాలు పాసుబుక్కులు తీసుకున్నారు. అటువంటి వాటిని అన్నిటినీ ఈ చట్టంలో టోటల్ గా కరెక్ట్ చేసే అంశాన్ని ఈ చట్టంలో పొందుపరచబడింది. ఇలా చెప్పుకుంటా పోతే అనేక అంశాలు. ఇక పార్ట్ బి ఉంది. ధరణిలో సుమారు 18 లక్షల ఎకరాలని పార్ట్ బిలో పెట్టారు. ఈ పార్ట్ బిలో ప్రజలకు సంబంధించింది నిజంగా పట్టా భూమి సుమారు 6.5 నుంచి 7 లక్షల ఎకరాలుంది. మిగిలింది రెవెన్యూ భూమి కొంతుంది, ఫారెస్ట్ భూమి కొంతుంది, దేవాలయ భూమి కొంతుంది, వక్ఫ్ బోర్డు భూమి కొంతుంది, ఇలా మిగతా భూములున్నాయి. ఈ భూభారతి ద్వారా పార్ట్ బికు సంబంధించిన 18 లక్షల ఎకరాలని ధరణి పెట్టిన కష్టాల వల్ల ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటికి ఈ భూభారతికి వచ్చే తేడా ఏంటి అనేది గతంలో అనేక సార్లు చెప్పాను. మళ్ళీ కొన్ని విషయాలు మీ దృష్టికి స్వయంగా నేను చెప్తాను. గౌరవ కలెక్టర్ గారు అన్ని చట్టంలో ఉన్న అన్ని నియమ నిబంధనల్ని మీకు పూర్తిగా వివరించారు. ఆనాటి ధరణిలో అధికారుల దగ్గరికి మీరు వెళ్లాల్సి వచ్చేది. ఈ భూభారతిలో ప్రతి రెవెన్యూ గ్రామానికి ఎంఆర్ఓ స్థాయి అధికారులు వారి బృందం ప్రతిరోజు మీ రెవెన్యూ గ్రామానికి వస్తారు. మీ సమస్యలని వారే తీసుకుంటారు. సమస్యలని పరిష్కరించేది ఏ ఆఫీసు చుట్టూ మీరు వెళ్లాల్సిన అవసరం లేదు. రెవెన్యూ అధికారులే మీ దగ్గరకు వచ్చి మీ సమస్యలని పరిష్కరిస్తారు. ఆనాడు ధరణిలో అప్లికేషన్ పెట్టాలంటే 1000 రూపాయలు తీసుకునేది, మీ సేవ దగ్గరికి పోవాల్సి వచ్చేది, ఇబ్బంది పడేవాళ్ళు. ఈనాడు అప్లికేషన్ పెట్టాలంటే ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. అప్లికేషన్ తో సహా అధికారులే మీ చేతికి ఇస్తారు. దాంట్లో పూర్తి మీకున్న ఇబ్బందులు అవసరాలని అప్లికేషన్ లో నింపి అధికారులకు ఇస్తే భూభారతి చట్టంలో ఏవైతే వెసులుబాటులు కల్పించామో ఆ వెసులుబాటులన్నీ మీ ప్రాంతానికి, మీ రెవెన్యూ గ్రామానికి కూడా వర్తిస్తాయి.
ఆనాడు ధరణిలో అసలు భూములకు పంచాయతీ మ్యాపులు లేకపోవటం, సర్వే మ్యాప్ అనేది చాలా స్పష్టంగా ఉంటే అసలు పంచాయతీలు అనేవి వీలైనన్ని తక్కువ వస్తాయి. అటువంటి సర్వే మ్యాప్ని రాబోయే కొద్ది రోజుల నుంచి రిజిస్ట్రేషన్ టైంలో ఎవరైతే రిజిస్ట్రేషన్కి వెళ్తారో వారు తప్పకుండా సర్వే మ్యాప్ని పెట్టాలి అన్నది కూడా ఈ చట్టంలో పేర్కొన్నాం. రిజిస్ట్రేషన్ టైంలో 2025 చట్టం ప్రజల కోసం, పేదల కోసం, బడుగు బలహీన దళిత మైనార్టీల కోసం, రైతన్నల కోసం వారు కోరుకొని తెచ్చిన చట్టం ఈ 2025 భూభారతి చట్టం. ఆనాడు టిఆర్ఎస్ వాళ్ళు మిగతా వాళ్ళని ఉద్దేశపూర్వకంగా ఆ చట్టాన్ని అడ్డు పెట్టి ఇబ్బంది పెట్టారు. ఇందాక రంగన్న చెప్పినట్లు ఈ భూభారతి చట్టంతో ఒక ఇందిరమ్మ ప్రభుత్వంలో ఇందిరమ్మ ప్రభుత్వాన్ని అభిమానించే వాళ్ళకే కాదు, వాళ్ళు ఏ పార్టీ అయినా, వాళ్ళు పింక్ కలర్ షర్ట్ తొడుక్కొని ఉన్నా న్యాయము వాళ్లకుంటే న్యాయం చేయమనే చెబుతుంది ఇందిరమ్మ ప్రభుత్వం ఈ భూభారతి చట్టం. వాళ్ళలాగా క్రూరంగా పేదవాళ్ళు ఇబ్బంది పెట్టొద్దని ఈ చట్టం ఉద్దేశమే తప్ప ఈ చట్టం 100 ఏళ్ల పాటు ఉండేది దృష్టిలో పెట్టుకొని తెచ్చాం. ఆనాడు తెచ్చిన చట్టం 3 సంవత్సరాలకే 30 ఏళ్లు నిండిపోయాయి. దయచేసి అధికారులు కక్షపూరితంగా ఉండొద్దు, ఈ చట్టాన్ని తప్పుదోవ పట్టించొద్దు. అధికారులు ఎవరైనా తప్పు చేసినా కూడా ఈ చట్టంలో చాలా కఠినమైన శిక్షలుండే సెక్షన్ కూడా పెట్టాం. ఇందాక తమ్ముడు అడిగినట్లు రాష్ట్ర వ్యాప్తంగా రాబోయే రోజుల్లో ప్రతి ఎంఆర్ఓ ఆఫీసులో, ఎంపీ ఆర్డీఓ ఆఫీసులో, కలెక్టరేట్లో ప్రత్యేకమైన ఇది కంప్లైంట్ బాక్సులు కూడా ఏర్పాటు చేస్తాం. ఈ ప్రభుత్వం పారదర్శకంగా, ఈ ప్రభుత్వం పేదవాళ్ల కోసం, ఈ ఇందిరమ్మ ప్రభుత్వం పేదోడు కన్నీరు తీర్చడం కోసం, రైతన్నలకు, భూములున్న ఆసాములకు భద్రత కల్పించడం కోసం ఈ చట్టాన్ని చేశాము. కాబట్టి రాష్ట్రంలో ఉండే రెవెన్యూ అధికారులంతా కూడా రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనకు అనుగుణంగా పేదోడి కష్టాలు తీర్చే ఈ భూభారతి చట్టంలో పాజిటివ్ గా మీరందరూ స్పందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రంగన్న అడిగిన రెండు అంశాల్లో కూడా ఒకటి, ధరణిని అడ్డం పెట్టుకొని ఆనాడు పింక్ కలర్ షర్ట్ వేసుకున్న తొత్తులకి ఏదైతే వందలాది